నమస్తే అండి, మీ డాక్టర్ కిషోర్ కుమార్. యాక్చువల్గా చాలామంది ప్రముఖులు కూడా మన అనేక రకాలైనటువంటి మాధ్యమాల్లో మన శరీరానికి ఇంత నీరు తాగండి, పొద్దున్నే లేచి ఇలా తాగండి, అలా తాగండి అని చాలామంది చెప్తూ ఉంటారు. అంటే మనం నిజంగా మన శరీరానికి కావలసినటువంటి నీరు ఎంత అన్న విషయం మనం ఒకసారి సైంటిఫికల్గా తెలుసుకుందాం ఈరోజు. అదే విషయం మీద ఈరోజు చర్చిద్దాం. మన ప్రముఖ న్యూట్రిషనిస్ట్ కామరాజు గారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
యాక్చువల్గా చాలామంది చెప్పేది ఏంటంటే రోజుకి రెండు లీటర్లు తాగండి, మూడు లీటర్లు తాగండి, నాలుగు లీటర్లు తాగండి అని. కొంతమంది లెమన్ వాటర్ తాగండి, దాంట్లో హనీ వేసుకుని తాగండి, అలా కొన్ని రకాలైనటువంటి కషాయాలు తాగండి. ఈ కన్ఫ్యూజన్ స్టేట్ ఉంది. అసలు preventive health care point of వ్యూలో మా ఏమి ఆరోగ్యవంతమైనటువంటి వ్యక్తి, ఏమి అనారోగ్యం లేనటువంటి వ్యక్తి సహజంగా రోజుకి ఎంత మంచినీళ్ళు తాగితే మంచిదంటారు?
తప్పకుండా అండి. మనందరికీ తెలుసు, అందరికీ నీళ్లు కావాలని. మన బాడీలో సెవెంటీ పర్సెంట్ పైన వాటర్, ఇంక్లూడింగ్ మన బోన్స్ లో కూడా కొంత పర్సంటేజ్ ఆఫ్ వాటర్ ఉంటుంది, డ్రైగా కనిపించే వాటిలో.
వాటర్ వాటర్
అంటే అంత ఇంపార్టెంట్. బాడీలో రకరకాల బయోకెమికల్ రియాక్షన్స్ కి వాటర్ కావాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఫ్యాట్ బర్నింగ్ కి వాటర్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి ఫ్యాట్ ట్రైగ్లిజరైడ్స్ రూపంలో ఉంటుంది. ఆ ట్రైగ్లిజరైడ్స్ బ్రేక్ అయ్యి ఫ్రీ ఫ్యాటీ యాసిడ్స్ బ్లడ్ లోకి రిలీజ్ అయ్యే ప్రాసెస్ ని హైడ్రాలసిస్ అంటాం. అఫ్ కోర్స్ మిగతా కొన్ని హార్మోన్స్ తాలూకా ప్రభావం కూడా ఉన్నా సరే, the main thing is hydrolysis. అంటే నీరు ఇన్వాల్వ్ అయ్యి ఆ ఫ్యాట్స్ ని బ్లడ్ లోకి రిలీజ్ చేసి ఆ తర్వాత ఆక్సిడైజ్ అవ్వడానికి పనిచేస్తుంది. సో వెయిట్ లాస్ అవ్వడ అవ్వాలి అనుకునే వాళ్ళకి కూడా వాటర్ ఇంపార్టెంట్. బ్లడ్ థిక్నెస్ తగ్గించి ఫ్రీగా ఫ్లో ఫ్లో అయ్యి వాటర్ ఇంపార్టెంట్.
అవ్వాలని. అవును
మన బాడీ టెంపరేచర్ రెగ్యులేట్ చేయడానికి వాటర్ ఇంపార్టెంట్. కాకపోతే కన్ఫ్యూజన్ ఎక్కడ వస్తుంది? రోజుకి ఎన్ని లీటర్లు తాగాలి అంటే కొంతమంది రెండు లీటర్లు, మూడు లీటర్లు, నాలుగు లీటర్లు, లేకపోతే ఎంత తాగినా ఎంత మంచిదే అని.
అవును
ఇది ఒక పర్స్పెక్టివ్ లో ప్రాక్టికల్ గా చూడాలండి. మన వాటర్ డిమాండ్ అంటే మన బాడీకి ఎంత వాటర్ కావాలన్నది depends on day to day. మనం ఎక్కువగా ఉక్కబెడుతున్న ఎన్వైర్న్మెంట్ లో కూర్చుంటే ఎక్కువ నీళ్లు కావాలి, ఎయిర్ కండిషన్ లో కూర్చుంటే తక్కువ కావాలి, ఫిజికల్ యాక్టివిటీ ఎక్కువ చేస్తున్నప్పుడు ఎక్కువ నీళ్లు కావాలి, ఏమి చేయకుండా కూర్చున్నప్పుడు మేబీ తక్కువ నీళ్లు కావాలి. శీతాకాలంలో అయితే తక్కువ కావాలి, వేసవికాలంలో అయితే ఎక్కువ కావాలి. మన ఏజ్ బట్టి, మన జెండర్ బట్టి, మనం వేసుకుంటున్న మెడికేషన్స్ బట్టి, మనం వేసుకున్న డ్రెస్ని బట్టి రకరకాల ఫ్యాక్టర్స్ దీన్ని డిసైడ్ చేస్తాయి.
డ్రెస్సును బట్టి, డ్రెస్సును బట్టి, క్లైమాటిక్ చేంజెస్ని బట్టి,
అంటే రోజువారీగా వాటర్ రిక్వైర్మెంట్ ఎంతో కొంత మారుతూ ఉంటుంది పర్సన్కి. ఎందుకంటే మన చుట్టూ ఉన్న ఎన్వైర్న్మెంట్ మారుతుంది, మన ఫిజికల్ యాక్టివిటీ కూడా కాన్స్టెంట్ గా ఉండకపోవచ్చు ప్రతిరోజు. సో సింపుల్ థింగ్, వాటర్కి కొన్ని ప్రిన్సిపల్స్ మనం దృష్టిలో పెట్టుకున్నట్టయితే మనం తక్కువ తాగకుండా మరీ ఎక్కువ తాగేయకుండా ఉంటాం. తక్కువ తాగినట్టయితే మనకు తెలుసు డిహైడ్రేషన్ వస్తుంది, లేకపోతే ఒకసారి కళ్ళు తిరిగి పడిపోవచ్చు, పడిపోవచ్చు.
అవును నీరసం
ఎక్కువ తాగడం వల్ల ప్రమాదం ఏంటంటే మనకి ఫ్రీక్వెంట్ యూరినేషన్, దానివల్ల ఒంట్లో ఉన్న కొన్ని ఎసెన్షియల్ మినరల్స్ కూడా బయటికి వెళ్ళిపోతుండొచ్చు. There are some cases ఈ వాటర్ ఎక్కువ తాగి యూరినరీ బ్లాడర్ కంట్రాక్షన్ కూడా ఆగిపోయిన కేసులు కూడా కొన్ని ఉన్నాయి మెడికల్ హిస్టరీలో.
సార్, డెత్ కేసులు కూడా ఉన్నాయి సార్.
డెత్ కేసులు ఆ- ఆ ఉండిపోయి సో ఒకసారి.
రోజుకి పది లీటర్లు, పన్నెండు లీటర్లు తాగి డెత్ కేసులు కూడా ఉన్నాయి.